నాకు అక్క చెల్లెళ్ళు లేరు మల్లయ్యో,
లేరు మల్లయ్యో.
అన్నదమ్ములు లేరు మల్లయ్యా,
అన్నదమ్ములు లేరు మల్లయ్య.
నాకు చూడసుట్టాలు లేరు మల్లయ్యో,
లేరు మల్లయ్యో.
చిన్నమ్మలున్నారంట నేను పోదునా,
చిన్నమ్మలున్నారంట నేను పోదునా.
నాకు పెద్దమ్మలున్నారంట నేను పోదునా,
పెద్దమ్మలున్నారంట నేను పోదునా.
ఆయిబాయి నీవేనయ్యా మల్లయ్యో,
ఆయిబాయి నీవేనయ్యా మల్లయ్య.
అయ్యా సాధీన నీవేనయ్యా నా స్వామి,
నీవేనయ్యా నా స్వామి.
సంపీన నీవేనయ్యా మల్లయ్యో,
నీవేనయ్యా మల్లయ్య.
నీ అడవిల్ల రీతి నేను మల్లయ్యో,
మల్లయ్యో.
కళ్ళ మీద పడ్డది రత్నాంగి,
మీద పడ్డదిరా రత్నాంగి.
ఇచ్చినోడ శంకరుడా భగవంతుడు, నా రాత గిట్ల రాసినావా భగవంతుడా,
శంకరుడా భగవంతుడు. రాసినావా భగవంతుడా.
తల్లి మల్లయ్య కాళ్ళ మీద పడ్డదమ్ము,
మల్లయ్య కాళ్ళ మీద పడ్డదమ్మో.
కులపయ్య పట్టనేమి బ్రాహ్మణుల పిల్ల,
కులపయ్య పట్టనేమి బ్రాహ్మణుల.
కలగల అమ్మవారు ఉలబోస్తూ ఉన్నది తల్లి రత్నాంగి. నన్ను కన్నోళ్ళు కొన్నోళ్ళు లేరు, తల్లిదండ్రి అన్నదమ్ముల అక్క ఎల్లెళ్ళు చిన్నములు పెద్దములు లేరు స్వామి నా స్వామి.